విలక్షణ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ latest movie Saaree pan India మూవీగా రూపొందిన ఈ చిత్రం ఫిబ్రవరి 28న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. సత్య యాదవ్, ఆరాధ్య దేవి హీరో హీరోయిన్లుగా పలు నిజ జీవిత సంఘటనల ఆధారాలతో సైకలాజికల్ థ్రిల్లర్గా saree మూవీ తెరకెక్కింది. తాజాగా ఈ మూవీ ట్రైలర్ను రిలీజ్ చేశారు మేకర్స్.
ఉత్తరప్రదేశ్లో ఎంతో మంది అమాయకమైన మహిళలను అత్యాచారం చేసిన ఓ saree కిల్లర్ ఆధారంగా ఈ సినిమా ఉండనుంది. చీరలో ఉన్న అమ్మాయిని చూసి ఆమెలో ప్రేమతో పడిన తర్వాత ఓ అబ్బాయి జీవితం ఎలా భయానకంగా మారింది అన్నదే ఈ చిత్రం కథాంశమని గతంలో యూనిట్ పేర్కొంది. ఈ సినిమా కథని RGV రాసి ప్రజెంట్ చేయగా రవిశంకర్ నిర్మాణంలో గిరికృష్ణ డైరెక్ట్ చేశాడు. ఇక saree సినిమా పాన్ ఇండియా వైడ్గా తెలుగు, మలయాళం, హిందీ, తమిళ భాషల్లో ఫిబ్రవరి 28న రిలీజ్ కాబోతున్నట్లు అధికారికంగా ప్రకటించారు మేకర్స్. మరి ఈ సినిమాతో ఆరాధ్య దేవి తెలుగులో హీరోయిన్ గా సెటిల్ అవుద్దా చూడాలి.